సో ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తుంది మనకి. తెలంగాణ రాష్ట్రంలో కాదు, మొత్తం ఇండియాలోనే ఇది బాగా, సెంట్రల్లో కూడా ఆయుష్ మంత్రిత్వ శాఖ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే. అయితే ఈ ప్రకృతి వైద్య ఆసుపత్రులు అనేవి is it affordable are అంటే ఎక్స్పెన్సివ్ ఉంటాయని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా?
లేదండి, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మంది ఇదైతే మాత్రం అది సామాన్యులకి చాలా చేరువగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే మన తెలంగాణ వైట్ రేషన్ కార్డ్ అని ఉంటుంది కదా, అది సబ్సిడీ కార్డు ఉంటుంది. ఆ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అది వీళ్ళందరికీ కూడా మనం ఫ్రీగా ఇవ్వాలి అని ట్రీట్మెంట్ పార్ట్ మాత్రం ఏ ట్రీట్మెంట్ అయినా తీసుకోండి, అది ఫ్రీగా ఉంటుంది. వాళ్ళకి భోజనం మాత్రమే ఖర్చు అవుతుంది. భోజనము, బెడ్ ఛార్జెస్ మాత్రమే ఖర్చు అవుతాయి. బెడ్ ఛార్జెస్ కూడా ఎంత ఉంటాయనంటే వాళ్ళకి రోజుకి 100 రూపాయలు, 50 రూపాయలు మాత్రమే ఉంటుంది, అంతకన్నా ఎక్కువగా ఉండదు. ఇంకా ట్రీట్మెంట్ మీరు ఏ ట్రీట్మెంట్ అయినా తీసుకొనియండి, ఈ 600 రూపాయల ట్రీట్మెంట్ తీసుకోండి, 700 తీసుకోండి, 1000 రూపాయల ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది.
ఓకే.
ఇంకా భోజనము, బెడ్ మాత్రమే వాళ్ళకి ఛార్జ్ పడతాయి.